అమ్మ కలిసారు ఇవంతా పాతోళ్ళు మాకు. మళ్ళా గెలిపియాలా ఖచ్చితంగా ఈ రోడ్లను వేయించుకుంటాం. ఎందుకంటే గత ఆరేళ్ల నుంచి రోడ్డు అట్లనే పెండింగ్ ఉంది. మీకు ఒకటి మైనస్ ఉన్నది కదమ్మా. ఆల్రెడీ ఉచిత కరెంట్ జీరో బిల్ వస్తుందా? వస్తలేదా? కొద్దిగా తక్కువ వస్తే చేపిస్తా. రేషన్ బియ్యం వస్తుంది కదా, పెన్షన్ వస్తున్నాయి, ఓకే. ఏది లేకున్నా కానీ మళ్ళీ నేను వచ్చినా ఖచ్చితంగా మీకు దగ్గర ఉండి పరిష్కరించే బాధ్యత నాది.
నువ్వు అట్లా అనకు, నాకు బాధ.
తప్పకుండా.
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, వినయన నాయకత్వం, మహేష్ నాయకత్వం, జై కాంగ్రెస్.
మన ఓటు, మన ఓటు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా పేరు తోడు ఇంతమంది వచ్చిన
చైర్మన్ అయినాక అన్నారు అందరు ఉండాలమ్మా. అమ్మా అమ్మా వచ్చిందా? మీ పెద్ద మనుషులు ఆశీర్వాదం ఉంటేనే
మన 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 గల్లీలో మనకి ఎట్లా ఉండదు బిడ్డ.
అంతే.
మంచిగా ఎందుకంటే చేసిండు సార్ కూడా ఇది చేసిండు బిడ్డ. రావాలమ్మ రావాలమ్మ, మన వాళ్ళ అందరికి ఎప్పటికీ అన్ని మంచి మంచిగా చేయాలి అయ్యా.
పెద్ద మనుషుల ఆశీర్వాదం ఉండాలి. నాకు అన్ని ఖచ్చితంగా వేయించుడు అమ్మ. హండ్రెడ్ పర్సెంట్ నేను పెద్ద పెద్ద కొడుకు మాదిరి నేను ఉంటా ఇక్కడ.
అయితే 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 బిడ్డ అయితే
ఏది ఉన్నా అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందిస్తా. సమస్య లేదు నా నాకు ఎప్పుడు చేసి చూపిద్దాం బాగా. ఒక సగం సిక్స్టీ పర్సెంట్ అవుతున్నాయి పనులు. ఈ ఈ రోడ్లే రెండే రోడ్లు మిగిలినాయమ్మ, వాస్తవంగా రెండే మిగిలినాయి. ఫస్ట్ ఎక్కిన నెల లోపలనే వాళ్ళకి బతిలాడన్నా కానీ నేను తీసుకొచ్చి డామర్ రోడ్ వేసే బాధ్యత నాది.
అయితే అయ్యా అందరు చల్లగా ఉండని ఆ ముందటి నుంచి అది నడిచింది కానీ ఇప్పుడు ఇది అయిపోయింది.
ఎందుకంటే అంటే చాలా అరవై ఏళ్ళ నుంచి ఇదే వెనకబడ్డది, కాలం వెనకబడ్డది. వాస్తవంగా ఈ లైన్ మొత్తం వెనకబడ్డది. ఖచ్చితంగా ఒక నెలల్లో రోడ్ వేయించేసి చూసుకుంటాను ఖచ్చితంగా.
నాకు ఇటు నాతోనే ఉండండి.
నువ్వు
వచ్చిన మొన్న కలిసి మొన్న నిన్న కోడలు ఆట ఆడ కోడ అక్కడ ఉండదు కదా.
ఖచ్చితంగా రోడ్ వేపిద్దాం అనుకున్నాం. వచ్చిన నెలల్లో ఖచ్చితంగా రోడ్ వేయించుకున్నాం. ఎందుకంటే ఇది ఒకటే మనకు ప్రధాన సమస్య మన గల్లీలో. దాదాపు అన్ని ఉన్నాయి, అన్ని కలిసి చేసుకుందాం. ఒక గల్లోడి మాదిరి ఆశీర్వదించారు. కాలనీ సంస్థ ఇరవై ఐదేళ్ల నుంచి మనం ఈడనే ఉంటున్నాం.
డెవలప్ చేసుకోవాలి.
అట్లా ఇక పక్క గల్లోళ్ళు వచ్చి వాళ్ళు అప్పటి మందమే మాట్లాడిపోతారు, అంతేనా కదా. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏది ఉన్నా మనం చేసుకుందాం. చూడమా చేతి గుర్తు కోటేయాల ఖచ్చితంగా.
ఇది దాంట్లో
యాడున్నా అని
అవు చైతన్య.
అమ్మా
పనులన్నీ, రోడ్లు, డ్రైనేజీలు అన్నీ చేసుకుంటాము.
చేతి గుర్తుకే.
అమ్మా ఏం లేదా మొత్తం మేము అంతకుముందు మేము ఐదు ఈసారి మన అభివృద్ధి గవర్నమెంట్లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సో వేరే లోన్లు ఉన్నా ఎమ్మెల్యే బీజేపీ పార్టీ, ఇప్పుడు వేరే అభ్యర్థులు ఉన్నా కానీ మన పని చేయరు. మన అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏ ఫండ్ వచ్చినా కానీ మన ముందుండి దాన్ని డెవలప్మెంట్ చేస్తాం. సతా ఉంటుంది, డెవలప్ చేసుకుని చేస్తాం. ఏదైనా గవర్నమెంట్ ఉన్న వాళ్ళైతే నడుస్తాం, మనమే ఉంటాం, చేసేవాళ్ళు మనమే ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఎంత ఫండ్ తెచ్చుకున్నా మన కాలంతా అభివృద్ధి చేసుకుంటాం. సో రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసమే ఈ సౌకర్యాలు చేస్తున్నారు. ఇప్పుడు సన్న బియ్యం కానీ, ఇప్పుడు ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, ఇవన్నీ. కాంగ్రెస్ చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. ఈరోజు ప్రచారంలో భాగంగా మూడవ వార్డులో ప్రజలను ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ చేసే ప్రజా సంక్షేమ పథకాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి మేము అండదండలుగా ఉంటాము, మీ చేయూతగా ఉంటామని చెప్పేసి మేము కాలనీ వాసిగా మీకు అన్ని సేవలు అందిస్తానని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళా సోదరులు బ్రహ్మరథం పడతా ఉన్నారు, హస్తం గుర్తుకే మీ ఓటు అని చెప్తా ఉన్నారు. మేము ఆర్మూర్ పట్టణంలో వినయ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాము. మహేష్ కుమార్ గౌడ్ ఆశీస్సులతో మరి జేబీ చిన్నగారి ఆధ్వర్యంలో మేము మా టీము పెద్ద ఎత్తున ముప్పైకి ముప్పై సీట్లు గెలు ముప్పై ఆరుకు ముప్పై సీట్లు ఖచ్చితంగా గెలుచుకొని కాంగ్రెస్ జెండా ఎగేస్తామని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాము. మా మూడవ వార్డు ప్రజలంతా కాంగ్రెస్ హస్తం గుర్తుకే అని చెప్తా ఉన్నారు. భారీ మెజార్టీతో గెలుస్తామని ఆశ వ్యక్తం చేస్తా ఉన్నాము. ఎందుకంటే మేము చేసే కాంగ్రెస్ చేసే ప్రజా సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్తా ఉన్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి సర్కారు ప్రజల పార్టీ కాబట్టి ప్రజల కోసం నిరంతరం ఆయన చేసే పనులు ప్రజలకు ఆకర్షితులై కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ఇప్పుడు చెప్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇన్ని రోడ్లు తెచ్చినా అన్ని వచ్చినా అని. ఏ నిధులైనా కానీ రేవంత్ రెడ్డి సర్కార్ నిధులు కేటాయిస్తేనే మేము రోడ్లు వేస్తున్నాము, బీటీ రోడ్లు వేస్తున్నాము. మేము బీటీ రోడ్లు వేసిన దాని మీద ఫోటోలు దిగి మేము వేసినామంటే ప్రజలు నమ్మరు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రతి చిన్న పిల్లల అక్కడికి తెలుస్తుంది. కాబట్టి ఏది ఉన్నా కానీ రేవంత్ రెడ్డి సర్కార్ విజయం ఉంటుంది. కాబట్టి మా ఆర్మూర్ పట్టణంలో మున్సిపల్ జెండా ఎగేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్.